Hi friends, M S R K YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం. ఈరోజు మొబైల్లో అప్లై చేసే ఆన్లైన్ జాబ్లకి ఫోటో సైజు పెంచుకోవడం తగ్గించుకోవడం ఎలాగో చూద్దాము. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి నోటిఫికేషన్లు మరీ ఎన్నో కావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ రీసైజ్ ఇమేజ్ టు అని కానీ ఇమేజ్ ఇది కొట్టండి, క్లిక్ చేయండి. ఇక్కడ రీసైజ్ ఇమేజ్ ఉంది కదండి, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సెలెక్ట్ ఫైల్ అని కొట్టండి. కొట్టిన తర్వాత ఇక్కడ చూడండి, ఫోటో ఒక ఫోటో తీసుకుంటున్నాను. ఫోటో తీసుకున్న తర్వాత ఇక్కడ కిందికి వెళ్తే ఇక్కడ ఫైల్ సైజ్ ఉంది కదండి, మనకి ఎంత కావాలి ఇక్కడ ఫోటో సైజ్ వచ్చేసి థర్టీ టు హండ్రెడ్ కేబీ ఉండాలి. ఈ బ్యాక్ కొట్టండి. నేను సెవెంటీ తీసుకుంటున్నాను. సెవెంటీ తీసుకున్న తర్వాత ఇక్కడ పైకి వచ్చిన తర్వాత నెక్స్ట్ డౌన్లోడ్ ఉందిగా, ఇక్కడ కొట్టండి, క్లిక్ చేయండి. డౌన్లోడ్ అయింది, సిక్స్టీ సెవెన్ కేబీ వచ్చింది. బ్యాక్ కొట్టండి. ఇక్కడ బ్యాక్ ఉందిగా, బ్యాక్ బ్యాక్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సెలెక్ట్ ఫైల్ కొట్టండి. కొట్టిన తర్వాత సిగ్నేచర్ తీసుకోండి. సిగ్నేచర్ ఎంత కావాలంటే మనకు ఇక్కడ చూడండి, signature twenty K B to fifty K B కావాలి. సేమ్ ఇక్కడ కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ బ్యా బ్యాక్ కొట్టండి. బ్యాక్ కొట్టిన తర్వాత ఫార్టీ తీసుకోండి. ఫార్టీ తీసుకున్న తర్వాత సేమ్ పైకి వచ్చి ఇక్కడ నెక్స్ట్ డౌన్లోడ్ ఉందిగా, డౌన్లోడ్ క్లిక్ చేయండి. ఇది డౌన్లోడ్ అయిపోయింది. ఫొటోస్ అండ్ మెమోస్ ఏదైనా సరే ఇలాగే చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి నోటిఫికేషన్లు మరెన్నో కావాలంటే బెల్ ఐకాన్ కొట్టండి.